அடடே அதராவே கேளுங்க நம்ம மீரோ ரெப்ரெசென்ட் பண்ண கல்ப்பகர்ட்டா 2 தடவக்கு வந்து சார் அது நான் கல்ப்பகர்ட்டா மாத்தறேன் ஹரி ஹரி ஏதோ சார் सारे ஜுக்கட்டல் பண்ணுங்க இமேலலார் கூட வந்து பாஸ்பால் சரி இங்க ரோரா நான் என் ஜெட்டி பட்டு மாட்ட மாட்டேன் இங்க கூட வேற வேற இங்க வந்துச்சு இங்க வந்துச்சு இங்க தான் சௌர்ணாடா தெரியுறடா பாப்பா ஆவுட் ஹரி வீல் பைக் வச்சிருக்காங்க ఎవరైతే ఇప్పుడు సేనేతలు కానీ వ్యవసాయదారులు కానీ మత్స్యకారులు కానీ అలాగే ఎస్సీలు ఎస్టీలు ఎక్కడ దెబ్బతిన్నారో ఏ రకంగా ఈ యొక్క నియోజకవర్గంలో నష్టం జరిగిందో అవన్నీ కూడా మంత్రి గొట్టిపాటి రవి గారికి పోలీసు వారసాద్ గారికి అలాగే రాత్రి లోకేష్ బాబు గారికి అనగాని సత్యప్రసాద్ గారికి అందరికీ చీరాల నియోజకవర్గంలో జరిగినటువంటి నష్టాన్ని నివేదించడం జరిగింది ఖచ్చితంగా రేపో మాపో మన అధికారులందరూ కూడా రాత్రి కష్టపడ్డారు ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు ఖచ్చితంగా ఎవరికైతే నష్టపరిహారాన్ని ఏ రకంగా ఇవ్వాలి ఏం జరిగింది ఇవన్నీ కూడా మంత్రివర్గానికి తెలియజేయడం జరిగింది కాబట్టి దీని మీద సమగ్రంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని మొత్తం యావత్ ప్రజానికానికి మంచి జరుగుతుంది అని నేను భావిస్తున్నాను పొద్దు నుంచి నేను ఎమ్మెల్యే గారు అట్లానే బాపట్ల ఎమ్మెల్యే గారు మన పరసర్ది గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ అందరు తిరిగాము ముఖ్యంగా వ్యవసాయ భూములు దాదాపు ఇది రెండోసారి పంట వేసుకున్నాం ఉన్నారు చాలా చోట్ల ఆల్రెడీ ఒకసారి పంటేస్తే పోయింది మళ్ళీ పంట వేశారు ఇరవై రోజులు నెల రోజులైంది మళ్ళీ పోయింది చాలా పెద్ద ఎత్తున పెట్లు పెట్లు పెట్టారు రైతులు చాలా దెబ్బతిన్నారు దాంతోపాటు సముద్ర తీరానికి వెళ్ళాము అక్కడ కూడా చాలా కోతకు గురైంది చాలా మంది మత్స్యకారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు పది రోజుల నుంచి పనులు కూడా వెళ్ళలేదని చెప్తున్నారు వాళ్ళతో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు కూడా న్యాయం చేసేదానికి చేస్తాం ఇట్లాంటి పంట నష్టం రేపటి నుంచి ముఖ్యమంత్రి గారు వాళ్ళు తిరిగి లేడు ఆల్రెడీ ఏరియల్ సర్వే చేశారు ముఖ్యమంత్రి గారు మళ్ళీ చాలాసార్లు ఆగి ప్రజలను పలకరించి వెళ్ళాడు మీద ఎక్కడైతే పంట పంట దెబ్బతిందో అవన్నింటినీ కూడా ఎనిమిరేషన్ చేసి రాసి తొందరలోనే పంట నష్ట తిరిగిన రైతులందరూ కూడా న్యాయం చేసేదాన్ని ప్రభుత్వం గుర్తు చేస్తారు థ్యాంక్ యూ ఓకే